ఖమ్మం జిల్లా ఒక మహోన్నత రాజకీయ నాయకుణ్ణి, గిరిజన నాయకుణ్ణి కోల్పోవటం, మదన్‌లాల్ గారిని కోల్పోవటం చాలా బాధాకరం. ఖమ్మం ప్రజలందరూ కూడా తీవ్రమైన దిగ్భ్రాంతికి లోనవుతున్నారు. మంచి వ్యక్తి, చిన్నప్పటి నుంచే పేద ప్రజలకి, సామాజిక గిరిజన సామాజిక వర్గానికి అభ్యున్నతికి కోసం ఎంతో కృషి చేసి సేవాభావం కలిగినటువంటి మదన్‌లాల్ గారు ఈరోజు అకస్మాత్తుగా మరణించటం ఏదైతే ఉందో యావత్తు రాష్ట్రాన్ని కలిచివేసింది. వారు ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ వైరా నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా పోటీ చేసి నెక్స్ట్ టైము బి టీఆర్ఎస్ నుంచి, ఇదే వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసి శాసనసభకు కూడా ఎన్నికయ్యారు. వారు ఆ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు. ఎవరైనా కష్టం వచ్చిందంటే ఆదుకునేటువంటి వ్యక్తి, స్పందించేటువంటి వ్యక్తి. ఆ మహోన్నత వ్యక్తిని ఇవాళ కోల్పోవటం తీరని లోటుగా భారతీయ జనతా పార్టీ భావిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
నాయక్ గారు వారు గిరిజనులకు ఎక్కడైతే వైరాలో ఒక శాసనసభ్యుడిగా పేదవాడు మాకు ఈ సమస్య ఉందంటే మొట్టమొదటిగా స్పందించేటువంటి వ్యక్తిగా మా బంజారా సమాజానికి ఈరోజు వారు లేనటువంటి లోటు స్పష్టంగా కనిపిస్తున్నది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబాలకి మనోధైర్యాన్ని కల్పించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.